జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Pastor abhinaya dharshan మన గ్రంథాలని, మన కృష్ణుడిని తిడుతూ ఒక వీడియో పెట్టాడు. అలాగే రాధా మనోహర్ గారిని కూడా చాలా దారుణంగా తిట్టాడు, వ్యాఖ్యలు చేశాడు అతని మీద. ఏంటంటే అతను ఒక ఫుట్పాత్ గాడని, రోడ్ల మీద తిడుతూ తిరుగు తిరుగుతాడని ఇంకేవేవో చెప్తున్నాడు. అయితే రాధా మనోహర్ గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, నువ్వు నువ్వు ఇప్పుడు ఆయన దేశం ఏమైపోతుంది, నా ప్రజలు ఏమైపోతారో, ఈ పాషాణ మతాల్లో పడి చెప్పి ఈ లేవు ఈ జనాలు ఏ మాయలో ఈ మాయలో పడి ఏమైపోతారనే భయంతో, అతని దేశం ఏమైపోతుందని భయంతో అతను చాలా ప్రయత్నిస్తున్నాడు ధర్మాన్ని కాపాడాలని. మీ మీ మీలాంటి అధర్మ పరుల నుండి అమాయక జనాల్ని కాపాడాలని చాలా ప్రయత్నిస్తున్నాడు. మరి నువ్వేం చేస్తున్నావురా? నాలుగు గోడల మధ్య నుండి ఏసీలు వేసుకొని మీ పాస్టర్లు ఏం చేస్తారు మాకు తెలీదా? ఆడవాళ్ళతో కులుక్కొని పనికిమాలిన పనులు చేసుకొని తాక్కొని మొక్కలు మందు మొక్కలు మాంసాలు తినుకొని మీరు చేసే పనులు ఇవే కదా. మీరు ఆయనలా నువ్వు వచ్చి చెయ్యి, నీకు దమ్ము ధైర్యం ఉంటే. నేను ఫోన్ చేశాను ఫోన్ చేశాను నాలుగు నాలుగు అంటించాను కూడా, వీడియో అవుతుండగానే ఫోన్ ఎత్తాడు వీడు, రెండు ఇచ్చాను, ఫోన్ పెట్టేశాను. అయితే వీడు మన కృష్ణుడు గురించి చాలా నీచంగా మాట్లాడాడు, గ్రంథాల గురించి ఇంకా దారుణంగా మాట్లాడాడు, మన పుస్తకాల గురించి. అయితే కృష్ణుడు రాసలీలలు ఆడతాడని, దొంగ అని, అబద్ధాలు ఆడు, ఒరే పనికి మాలినోడా, కృష్ణుడు చిన్నప్పుడు చేసినవి అవన్నీ రా. చిన్నప్పుడు తల్లికి అవన్నీ జ్ఞాపకాలు అవన్నీ. నీకు పిల్లలు ఉన్నారు, నీకు పెళ్ళయింది అసలు పనికి మాలినోడా, ఏసలంటాడు నువ్వు, గే గేట్ అయిపో నువ్వు. పెళ్ళయింది అసలు నీకు? పెళ్ళయ్యి పిల్లలు పుడితే నీకు అర్థం అవుతుంది ఆ అచ్చట ముచ్చట. అవి అబద్ధాలు కాదురా, అవన్నీ జ్ఞాపకాలు తల్లికి, అర్థమైందా? పనికి మాలినదవా. నాలుగు రెండు రెండు మొక్కలు కంఠస్థ పెట్టేసి వచ్చేసి నువ్వు గ్రంథాల గురించి మా దేవుళ్ళ గురించి మాట్లాడుతాను. నీ తాతల ముత్తాతలు కూడా హిందువులు అయ్యి ఉంటారు కదా, వాళ్ళ నమ్మకాన్ని మంట మంట కల్పిస్తే మీ పనికి మాలిన ఎదవలందరూ డబ్బు కోసం పాస్టర్లుగా మారిపోయి ఈ విధంగా పుట్టిన దేశాన్ని అవమానిస్తూ, దేశం యొక్క సంస్కృతిని అవమానిస్తూ పనికి మాలిన ఎదవల్లారా. అయితే వీడు బైబిల్లో ఉన్న మన హిందూ మన గ్రంథాల్లో బూతులు ఎంచుతాడు. ఎక్కడున్నాయిరా బూతులు? అర్జునుడి గురించి చెప్తాను, కృష్ణుడి గురించి అంత ఉందా నీకు? కృష్ణుడు ధర్మరక్షణ కోసం వచ్చాడు. అర్జునుడు ప్రతిదీ కూడా ఎందుకు బోధించాడు? అధర్మ పరుల్ని శిక్ష పడాలి, అధర్మ పరులను శిక్షించాలి, ధర్మాన్ని రక్షించాలి. కాబట్టి అర్జునుడికి మోటివేషన్ ఇస్తూ నువ్వు ధర్మం వైపు నిలబడ్డావు, నువ్వు భయపడకు అని చెప్పి మహాభారతం జరిపించాడు కృష్ణుడు. ఆయన ఏం చేసినా లోక కళ్యాణం. పదహారు వేల మంది బాయిలు అంటున్నావు కదా, ఎవరు పనికి మాలినోడు, లెక్కలు తెలియదు డొక్క తెలియదు నీకు. పదహారు వేల పద పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు రా. అయితే ఈ పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలకు పదహారు వేల పదహారు వేల నూట ఎనిమిది మంది కృష్ణుడుగా అవతరించి అందరికీ దర్శనం ఇచ్చాడు. కానీ ఒకే కృష్ణుడు కాదు. అది అది నీకు నీ నీ బ్రెయిన్కి అందదు. నీకు ఎందుకురా కృష్ణుడి గురించి మాట్లాడడం? అయితే బూతుల గురించి మాట్లాడుతున్నావు కదా, ఏమున్నాయిరా అందులోన? మా గ్రంథాల్లో ఏం ఎక్కడ ఎక్కడ పట్టుకొచ్చావురా పనికి మాలినదివా నువ్వు? అంత నీచంగా మమ్మల్ని ఏమైనా అన్నా మేము భరిస్తాం, మా దేవుణ్ణి, మా కృష్ణుణ్ణి, మా రాముణ్ణి ఏమన్నా మేము భరించం. మమ్మల్ని అవమానించండి, మమ్మల్ని తిట్టండి, పర్వాలేదు, మేము మీ మీద మేము చేస్తున్నాం కదా, మేము చేసి దేనికి చేస్తాం? మీరు పనికి మాట మాటలు ఆడుతుంటారు కదా, దాన్ని చేస్తున్నాం మేము. లేకపోతే మేము ఎందుకు చేస్తాం వీడియోలు? మా గ్రంథాలని, కృష్ణుడిని చే మా దేవుణ్ణి మీరు అంటుంటే మేము చేతులు కొట్టుకొని ముడుచుకొని కూర్చుంటాం అనుకుంటున్నారా? చెప్పుతో కొడతాం చెత్త నా కొడకల్లారా. అయితే మీ ఈ ఈ పరిశుద్ధ గ్రంథం ఎంత అశుద్ధమో నేను ఒకసారి చదివి వినిపిస్తాను. చాలా రోజులు పాటు చదువుదాం అనుకుంటున్నాను, బాగోదని నేను చదవట్లేదు. ఒక ఒక స్త్రీగా నేను ఇలాంటి మాటలు పలకకూడదు నా నోట్లో నుంచి అని చెప్పేసి నేను ఎవరికి చెప్పట్లేదు, నేను చదవ చదివి వినిపించట్లేదు. అందరికీ తెలిసే ఉంటుంది, చాలామందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. తెలుసుకుంటే ఆ దరిద్రం నుంచి బయటకు రండి. ఒకవేళ వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడే ఉండండి. చూ ఒక వినిపిస్తాను, ఒకసారి వినండి. ఇది ఈ పరిశుద్ధ గ్రంథం ఎంత అశుద్ధ గ్రంథమో నేను చెప్తాను. ఆది కాండము పంతొమ్మిది ముప్పై ఆరు. అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారని రెండు పట్టణాల ప్రజలను నాశనం చేసిన దేవుడు అదే పట్టణపు కూతుళ్ళు తండ్రితో వ్యభిచరిస్తే, అంటే సొంత తండ్రితో పడుకున్న ఇద్దరు కూతుర్లు, సొంత తండ్రితోనే వీళ్ళు ఫుల్గా డ్రింక్ ఇప్పించేసి తండ్రితో వ్యభిచారం చేశారు. వీళ్ళు పడుకొని అతనితో పిల్లల్ని కన్నారు వీళ్ళు కూతుళ్ళు. ఎందుకు వారిని వదిలేశాడు మరి బైబిల్ దేవుడు? ఎవరెవరికో శిక్ష వేస్తాడట. ఎవరైనా వ్యభిచారం చేస్తే వ్యభిచారం చేసిన వారికి వాళ్ళకి మళ్ళీ అక్కడ శిక్ష వేయకుండా మరొక పది మంది మగవాళ్ళతోటి, ఎక్కువ మంది మగవాళ్ళతోటట మరి కొంచెం వీడు వాళ్ళ బట్టలు ఇప్పేసట ఆ స్త్రీని అలా నిలబెట్టి ఇంకా ఎక్కువ జనంతో వీడు ఆ స్త్రీని అంతమందిలో నిలబెడతాడట వీడు యెహోవా దేవుడు. ఇది వేసిన శిక్ష. అంటే ఎంత దారుణంగా ఉంది వీడి గ్రంథం చూడండి. తర్వాత ఆది కాండం ముప్పై ఐదు ఇరవై రెండు. ఇజ్రాయేలు పెద్ద కొడుకైన రూబేను అనేవాడు తన తండ్రి భార్య, తన తండ్రి భార్య ఏమవుతుంది, వాడికి పిన్ అవుతుంది. తన తన తండ్రి భార్యతో పోయి పడుకున్నాడు. అయినా సరే వీడిని బైబిల్ దేవుడు ఏమీ చేయలేదు. పిన్నితో సెక్స్ చేసిన రూబేను సొంత పినతల్లితోటి సెక్స్ చేశాడు. ఇది నువ్వు బూతుల గురించి మాకు చెప్తానువా? ఇది అశుద్ధ, దీన్ని పరిశుద్ధ గ్రంథం, దీన్ని అశుద్ధ గ్రంథం అంటారు. తర్వాత ఆది కాండము ముప్పై ఎనిమిది తొమ్మిది పది. యెహోవా దేవుడు మరిది చేత తన వదినకి కడుపు చేయించాలని చూశాడు. కానీ ఆ మరిది తన వీర్యాన్ని వదిన శరీరంలో వేయకుండా బయటకు వేశాడు. అది చూస్తున్న బైబిల్ దేవుడు ఇది నచ్చక మరిదిని చంపేశాడు. చూశాడా ఇది ఎంత దరిద్రుడు, దగ్గరుండి మరి సంహ దగ్గరుండి మరి వ్యభిచారం చేస్తున్నాడు. ఆ అతను మరిది వదిన పక్కకు పంపించి ఆడ ఆడికి పిల్లలు పుట్టించాలి, దానికి పిల్లలు పుట్టించాలని వీడు ప్రయత్నిస్తే వాడు అది నచ్చక వాడి యొక్క దీన్ని బయటకు వదిలేస్తే అది చూసి వాడిని చంపేశాడు. వీడు చెప్పిన పని వాడు చేయలేదని చెప్పి. ఇది బూతు కాదా? ఇది ఎంత బూతు, ఇది ఇంత ఇంత దరిద్రం బైబిల్లో ఉండి నువ్వు మా గ్రంథాల గురించి మాట్లాడతావా? అమ్మ చూడండి ఒకసారి, నాయనలారా అమ్మలారా, ఇంకెళ్తారా మీరు? ఇలాంటి పుస్తకాలు మీ ఇంట్లో మీ ఆడవాళ్ళకి తెచ్చి మీ మీ ఆడవాళ్ళ చేతిలో పెడితే మీరు ఊరుకుంటారా? ఇలాంటి పుస్తకాలు మీ ఆడవాళ్ళకి ఇస్తారు మీరు? ఇవి చదవమనా మీరు ఇంట్లో మీరు నేర్పిస్తారు వాళ్ళు? అలా ఇలాంటి పుస్తకాలు ఇస్తే మీరు ఊరుకుంటారా? ఇళ్ళ ముందుకు వచ్చి మన ఇంట్లో ముందుకు వచ్చి ఇలాంటి చదవమని చెప్తున్నారు. ఒకసారి వినండి బైబిల్. ఈ ఈ బైబిల్ చదివిన తర్వాత ఏ కుటుంబమైనా బాగుంటుందా? ఏ ఫ్యామిలీ అయినా శుభ్రంగా ఉంటుందా? ఒకసారి వినండి అమ్మలారా, అయ్యలారా, అక్కలారా, మీ అందరికీ దండం పెట్టి మరి చెప్తాను ఎంత దరిద్రంగా ఉందో. ఈ దరిద్రంలో ఉంటే కనుక బయటకు రండి, వెళ్ళాలనుకుంటే ఆగిపోండి. ఈ విధంగా వీడు ఇంత దరిద్రంగా బూతులన్నీ ఇందులో ఉన్నాయి. ఇంకా చదివి వినిపిస్తాను, ఉన్నాయి అవి కూడా. ఇంకోటి ఒకటవ కొరింథీయులకు ఏడు ముప్పై ఆరు. అయితే ఒక ఒకని కుమార్తెకు ఈడు మించిపోయిన ఎడల ఆమెకు వివాహం చేయవలసి వచ్చిన ఎడల ఎడలను ఆమెకు వివాహం చేయకపోవట యోగ్యమైనది కాదని ఒకడు తలచిన ఎడల అతడు తన ఇష్టము వచ్చిన చొప్పున పెండ్లి చేసుకొని వచ్చును. ఇందులో పాపం లేదు, ఆమె పెళ్లి చేసుకొని వచ్చును. వివరణ: కూతురికి ఈడు మించిపోయిన పెళ్లి కానట్లయితే తండ్రే తన కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చట. ఒకవేళ ఎవరికైనా పిల్లలకి మా పిల్లలు కాకుండా చాలామంది ఉండిపోతారు కదా, ఈ గ్రంథంలో ఈ బైబిల్లో పెళ్ళి కూతురికి పెళ్లి చేసుకో, ఒకవేళ పెళ్ళి ఆలస్యం అయిపోతే ఒక ఆలస్యం అయితే కనుక తన తండ్రే పెళ్లి చేసుకోవచ్చట. పరిశుద్ధ గ్రంథ ప్రకారం ఇది తప్పు కాదట. ఈ అశుద్ధ గ్రంథ గ్రంథం ప్రకారం తప్పు కాదట. కూతుర్ని తండ్రే చేసుకోవచ్చు. ఒకవేళ కూతురు పెళ్లి కాకుండా అలా ఉండిపోతే తండ్రే పెళ్లి చేసుకోవచ్చట. భూతి భూత ఏమంటారు దీన్ని? దీన్ని ఏమంటారు? పరిశుద్ధమైంది పరిశుద్ధమా అశుద్ధమా చెప్పు. సోలుగే సోలు కబుర్లు ఆడుకొని ఇంకా చదువుతాను, మీరు వినండి. నేను ఒక స్త్రీగా నేను చదవకూడదు, కానీ వీడు మన మన భగవద్గీత గురించి మన గ్రంథాల గురించి ఆ దారుణంగా మాట్లాడేందుకు ఇవన్నీ నేను చదవాల్సి వస్తుంది. వీడు బూతులు, వీడు ఈ పుస్తకాలు చదివి ఈ పుస్తకాలు మన ఇళ్ళకి వచ్చి పనిచేసి మనం చెడిపోమని చెప్తాను ఎదవలు. రాధా మనోహర్ గారు ఎంత కష్టపడుతున్నారంటే ఈ దరిద్రం మన చేతిలోకి రాకూడదని, మన మన కుటుంబాల మధ్యన ఈ దరిద్రం రాకూడదని. ఇలాంటి పుస్తకాలు మీ ఆడవాళ్ళకి ఇస్తారండి మీరు చదవడానికి? మీ ఆడవాళ్ళ చేతులు పేర్లు చేతిలో ఇలాంటి పుస్తకాలు పెడితే ఊరుకుంటారా? మరి చేత దా బదిని దగ్గర మరిదిని పడుకోబెట్టాడు. తండ్రి ఏమో తండ్రిని ఇద్దరు కూతుళ్ళు కలిసి మా డ్రింక్ ఇప్పించేసి ఆ తండ్రితో పిల్లల్ని కన్నాడు. ఇంత దరిద్రమైనటువంటి పుస్తకాలు మీ ఇంట్లో లేడీస్కి వచ్చి మీరు లేనప్పుడు లేడీస్కి ఇచ్చి గ్రా మాస్టర్లు వీళ్ళేమో ఈ తర్వాత అందులో మనలో ఎవరైనా మా మారిపోయి అందులో ఏమైనా కొంచెం టిప్ టాప్కుంటే వాళ్ళు వెనకపడి వాళ్ళ కాపురాలు నాశనం చేస్తారు ఎదవలు. ఇవన్నీ ఉన్నవే మా మా మాకు ఇవన్నీ మేము చూసాం. చాలామంది తెలుసుకోవాలంటే తెలుసుకోండి. అనవసరంగా ఈ దరిద్రంలోకి పంపి వెళ్ళకండి. మీ ఆడపిల్లల్ని కానీ భార్యలను కానీ పంపించకండి. ఎంత దూరంగా ఉంటే అంత మీ ఫ్యామిలీ బాగుంటుంది. లేదంటే మీకు ఇంకన్నిటికీ దూరం చేసేస్తారు. ఇంకా ఉన్నాయి బూతులు. ఆ బూతులు నేను చదివి వినిపిస్తాను చూడండి. ఎంత దరిద్రంగా ఉన్నాయంటే అసలు భార్యాభర్తలు కూడా దగ్గరుండి చదువుకున్నటువంటి బూతులు ఇవి. ఇవి ఏవేవో అట. పరమగీతం ఏడు ఏడు, నీవు తాళవృక్షమంత తిన్నని దానవు, నీకు నీ నీ కుచములు గెలువ గెలువుల వలె ఉన్నవి అంటే తెలుసు కదా. ఆ లేడీస్ ఛాతి గురించి మా ఇక్కడ వివరిస్తున్నాడు. వివరణ వివరణ నేను నేను వివరించలేను, అంత దరిద్రంగా ఉంది. ఇంత అంటే ప్రతిది కూడా ఒక స్త్రీ యొక్క అవయవాల గురించి కూడా వీడు ఇంత దారుణంగా వివరిస్తున్నాడు ఈ బైబిల్ దేవుడు. మరి ఇంక దీని గురించి నేను ఏం మాట్లాడతాను చెప్పండి. ఇంత ఇంకా ఇంకా ఉన్నాయి చూడండి. తాళవృక్షమును ఎక్కుదుననుకుంటుని, దాని శాఖలను పట్టుకొందుననుకుంటుని, నీ కుచములు ద్రాక్ష గెలల వలెనున్నవి, నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలె నున్నది. వివరణ ఏంటో తెలుసా? దీనికి అర్థం ఏంటో తెలుసా? సగం వరకు చదువుతాను, ఆపేస్తాను, నేను చదవలేను. తాడి చెట్టు మీద ఎక్కుదాం అనుకున్నాను, దాని శాఖలను పట్టుకుందాం అనుకున్నాను, కానీ నీ యొక్క ఛాతిని చూసి ఏటేటో వాగుతున్నాడు. అవి చూసట్టు ఏదో అయిపోయాడు అటు ఇడట. నా తల్లి యొక్క స్తన్యపానము చేసిన యొక్క సహోదరుని, ఇదైతే పరమగీతం ఎనిమిది ఒకటి, పరమగీతం ఎనిమిది ఒకటి, నా తల్లి యొక్క తల్లి యొక్క స్తన్యపానము చేసిన యొక్క సహోదరుని వలె నీవు నా ఎడలను ఉండినా ఉండినా ఎంత మే ఎంత మేలు. అప్పుడు నేను బయట నీకు ఎదురై ముద్దులు ముద్దులిడుదును, ఎవరు ఎవరునూ నన్ను నిందింపరు. ఒకవేళ నువ్వు నా తల్లి, చూడు చూడండి ఎంత దరిద్రమో, నువ్వు నా తల్లి అంటే నా తల్లి, నువ్వు నా తల్లికి పుట్టుంటే అంటే ఇద్దరం ఒకే తల్లికి పుట్టుంటే ఇంత అందంగా ఉన్నావు కాబట్టి, ఇంత దీనిగా ఉన్నావు కాబట్టి, ఇంత గో పందిలా ఉన్నావు కాబట్టి వాడు వివరించాడు కదా ఆ ఛాతి గురించి. అలాగ నువ్వు తల్లికే పుట్టుండి ఉంటే మన ఇద్దరం ముద్దులు ఆడుకున్నా, రోడ్డు మీద కలుసుకొని ముద్దులు ఆడుకున్నా కానీ నన్ను ఎవరూ నిందింపరు. అంటే ఇంత నీచమైన పుస్తకం ఏంటిది. ఈ పుస్తకం గురించి ఇంక ప్రచారాలు మళ్ళీ వివరణ. నా తల్లి దగ్గర పాలు తాగిన సహోదరుడు లేక సహోదరి వలె నీ ఉండిన ఎడల అప్పుడు నేను నిన్ను ఎదురయ్యి మన ఇద్దరము బహిరంగంగా ముద్దులు పెట్టుకున్నా ఎవరు అవమానించరు. చూడండి చూడండి, ఒక తల్లి దగ్గర ఉండంటే ఒక తల్లి దగ్గర ఒక తల్లి పిల్లలు ఏమవుతారు? నాకు అన్నా చెల్లెళ్ళే కదా అవుతారు. అలా ఉంటాడు, అంత నచ్చిందట. ఆ ఆ దరిద్రాన్ని అలా వివరిస్తూ, మనిషి కాదు, మనిషి నచ్చడం కాదు, ఆవిడకున్న అవయవాలు వీడికి నచ్చాయి, నచ్చాడు ఏదేదో ఊహించుకొని వాటి యొక్క వివరిస్తున్నాడు వీడు, నీ బైబిల్ దేవుడు. ఈ విధంగా ప్రతిదీ చాలా చాలా బూతులు ఉన్నాయి, చాలా బూతులు ఉన్నాయి. తర్వాత ఏమో భార్యను భార్యను ఆ ప్రేమగా అనుభవించడట. భార్యను అవయవాలు చూసి అవి చూసి నీకు నచ్చాను. ఎవరైనా భార్య యొక్క ప్రేమను ఇష్టపడతారు, సంసారం చేసినప్పుడు తన ప్రేమనే చూస్తారు. వీడేమో భార్య యొక్క అవయవాలు చూసి వీడు ఈ విధంగా చేస్తాడనమాట. ఇంకా ఉన్నాయి, నేను చదవడానికి కూడా నాకు అవకాశం కూడా లేదు, మరి అంత దరిద్రంగా ఉన్నాయి ఇందులో బూతులు. మీరైతే మీరైతే ఇంకేం నిర్ణయించుకుంటారో నిర్ణయించుకోండి, నేను చదవలేను. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను ఇంకా మీకు ఇవి పెడతాను. మీరు నేను చదవలేను ఇవి, ఇంకా అంత దారుణంగా నేను నేను కట్ చేసి చదివాను ఇవన్నీ నేను కూడా, అంత దరిద్రంగా ఉన్నాయి ఈ బూతులు ఇవన్నీ. నేను తర్వాత ఏంటంటే ఒక వ్యభిచారం చేసిన ఆవిడ ఎవరైనా దాన్ని కడుపు జరక్కో ఏదో చేసుకుంటే అది కనుక ఈ యెహోవా ఇప్పుడు ఈ బైబిల్ దేవుడికి కనుక దొరికితే కనుక ఆ స్త్రీ దొరికితే కనుక వాడు శిక్షించి తప్పు చెప్పి తప్పు తప్పు అని చెప్పేసి ఆ పని మానిపించడట. ఇంకా ఆ వ్యభిచారం చేసిన ఒక స్త్రీ దొరికితే వీడట ఆమె లంగాని తన మొహం మీద వేసి తన మానాన్నట పది మందికి చూపిస్తాడట. ఇంకా వందల మంది మగవాళ్ళ మధ్య నిలబెడతాడట.
ఈ బైబిల్ దేవుడు ఇప్పుడు తప్పు చేసింది ఒక ఆవిడ, ఒక ఆడది తెలుసో తెలియకో జరక్కో కడుపు జరక్కో వ్యభిచారం చేసింది. వ్యభిచారం చేసినప్పుడు నువ్వు ఒక పెద్దగా ఉన్నావు కాబట్టి, నువ్వు ఒక దేవుడిగా వెలగబడుతున్నావు కాబట్టి నువ్వు బుద్ధి చెప్పి మళ్ళీ తప్పు చెయ్యకమ్మా, నీకేం కావాలో చెప్పు, నీకేం పని ఇప్పిస్తాను, జాగ్రత్తగా నువ్వు బ్రతుకు అని అంటాడా? వ్యభిచారం చేసి దొరికిపోయిన ఆడది ఒక స్త్రీని పది మందిలో నిలబెట్టి ఆవిడ లంగాని తన మొహం మీదకేసి తన మానాన్నట ఊరు జనమందరికీ చూపిస్తాడట. ఇది లేసిన శిక్షలు. అంటే దీనికి అర్థం ఏంటో చెప్పండి. ఇవి బూతులు కాదా? ఇవి నేను చెప్పానని మీరు అనుకోకండి, ఎందుకంటే మన గ్రంథాల గురించి అంత దారుణంగా మాట్లాడుతున్నాడు వాడు. నాకైతే విపరీతమైన కోపం వచ్చి ఫోన్ చేస్తాను, ఎందుకంటే నీచంగా మాట్లాడుతున్నాడు. రే, మేము పొద్దున లేస్తే మా శ్రీకృష్ణుడిని, మా మా శ్రీరామచంద్రుడిని, మా శివయ్యని మేము తలుస్తూనే ఉంటాం. వాళ్ళు మాకు ఎన్నో మార్గదర్శకాలు, అవి ఎన్నో వాళ్ళని చూసి ఆ భగవంతుడు వాళ్ళని తలుచుకునే లెగుస్తాము, తలుచుకునే పడుకుంటాం మేము. అలాంటి అంతగా నమ్మిన మా దేవుళ్ళని, మా గ్రంథాలను నువ్వు కించపరిచి మాట్లాడితే ఎన్నాళ్ళు రోజులు అనుకుంటున్నావురా ఊరుకోవడానికి? నేనే కాదు, నాలాంటి వాళ్ళు ఎంతోమంది నీకు పనికి మాలినదవా, నీకు రాధా మనోహర్ గారితో మాట్లాడాలంటే డైరెక్ట్గా ఆయనకు ఫోన్ చేసి మాట్లాడరా. ఆయన టాపిక్ తీసి నీకు ఫాలోవర్స్ కోసం ఆయన వంక పెట్టుకొని, ఆయన అడ్డు పెట్టుకొని మా గ్రంథాలను తిడుతూ ఆయననే మేము ఊరుకోము. ఆయన మా కోసం పోరాడుతున్నారు. ఈ ఈ దేశం ఏమైపోతుంది, ఈ జనం ఏమైపోతారు, ఈ పాషాణ మతాల్లో చేరి ఈ ఈ పరిగమాలిన పుస్తకాన్ని చూసి ఈ చదువు రాని వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఏం చేస్తున్నారో తెలియడం లేదని అతని దేశం కోసం, జనాల కోసం, ప్రజల కోసం అతను అహర్నిశలు పాటు పడుతూనే ఉన్నారు. ఆ మా ఈ మా కోసం అతను తిట్లు కూడా తింటున్నారు, ఎన్నో అవమానాలు పడుతున్నారు. చెత్తన కొడక నీలా ఏసీలో కూర్చొని అమ్మలక్కలతోటి డిస్కషన్ చేసుకొని పనికిమాలిన పనులు చేసుకొని లేరు అతను. అర్థమైందా? ఒకరి గురించి మాట్లాడినప్పుడు నీ అర్హత ఏంటో తెలుసుకొని మాట్లాడు. అది దేవుడవని మనిషి అవని. రాధా మనోహర్ గురించి మాట్లాడుతావేటి నువ్వు? ఆయనతో నువ్వు సాట? ఆయన ఈరోజు సన్యాసిగా ఉన్నారు, నువ్వేం చేస్తున్నావురా ఏసీలో కూర్చొని ఆడవాళ్ళతో సొల్లేసుకొని? నేను నీ ఫోన్ లిఫ్ట్ చేస్తే ఎవరితో ఎత్తింది, నీకు ఇచ్చింది అది. అక్కడ దానికి ఏం పని, నీకేమో అసిస్టెంట్, ఈ ఎంతో ఫాలోవర్స్ వీడికి అసిస్టెంట్లు మళ్ళీ నేను చెప్పాలి మళ్ళీ అదవా. ఇంకొకసారి హిందూ గ్రంథాల జోలికి వచ్చారా హిందువులారా, మీరంతా ఇంకా ఊరుకోకండి అమ్మా. మీరు మన మన దేశాన్ని ఇప్పుడు తొంభై కోట్లు మనది, మన హిందువులు ఇప్పుడు ఆ డెబ్బై ఐదు కోట్లకు వచ్చేసారు సంఖ్య తరి. ఈ చెత్తనా కొడుకులు అందరినీ మార్చేసి బలవంతంగా మత మార్పిడి ముఠా దిగారు వీళ్ళు. వీళ్ళు ఇంకా డబ్బు కోసం మన హిందువుల అమాయకుల్ని కుటుంబంలో చిచ్చు పెట్టి ఒక్కొక్కరిని మత మార్పిడి చేసి వాళ్ళకి మనల్ని శత్రువుగా మార్చేస్తున్నారు. దయచేసి మీరు అందరూ మేల్కోండి. ఎందుకంటే ఇప్పుడు దీనివల్ల మనం ప్రతి ఒక్కరం తిరగబడకపోతే మనకి ఎంత లాసో తెలుసా? మన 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 దేశంలో మనమే బానిసలుగా ఇంక బ్రతకాలి. మన దేవుళ్ళకి కాకుండా మన విగ్రహాలను కూల్చడానికి, మన విగ్రహాల ఆధారాలు కూడా లేడానికి లేకుండా చేయడానికి చూస్తున్నారు ఈ ఎదవలు ఈ డబ్బు కోసం. ఈ నా కొడుకులు కూడా హిందువులే, హిందువులుగా ఉండి డబ్బు కోసం వీళ్ళు క్రైస్తవులుగా మారిపోయి ఇవన్నీ చేస్తున్నారు. దయచేసి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా తిరగబడడం నేర్చుకోండి.
నాకెందుకు నాకెందుకు అని మాత్రం ఎవ్వరు ఊరుకోకండి అమ్మ. నాకెందుకు అనుకుంటే ఈరోజు మన స్వా స్వాతంత్ర సమరయోధులు ఆరు మాకెందుకు అనుకుంటే ఈరోజు మనం ఇలా ఉండము. అలా ప్రాణాలు తెగించి మన దేశాన్ని కాపాడారు. ఈరోజు మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. బ్రిటిష్ వాడు ఒకప్పుడు వచ్చి ఈ విధంగా చేసి మనకు ఎంతో నష్టాన్ని చేసి వెళ్ళాడు. అదే బ్రిటిష్ వాడిని రెప్పించడానికే చూస్తున్నారు. వీడు మొత్తం క్రైస్తవ మతంగా చేసి మన హిందూ దేశమే లే మన హిందువులే లేకుండా మన హిందూ మన పూర్తిగా హిందుత్వాన్ని నాశనం చేయాలని అందరూ పన్నాగాలు పడుతున్నారు. చూసారు, తొంభై కోట్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు సంఖ్య తగ్గిపోతుంది. మీ అందరూ మేల్కోవాలి. మీ అందరూ ప్రతి ఒక్కరికి ఇంట్లో చిన్న పిల్లలతో చిన్నప్పుడే పిల్లలకు భగవద్గీత గురించి చెప్పండి, ఈ పాషాణ మతాల గురించి చెప్పండి. బయటకు వెళ్తే ప్రమాదం, వాళ్ళతో మాట్లాడకండి, వేరే మతస్థులతో ఫ్రెండ్షిప్ చేయకండి. వాళ్ళు మతం మార్చడానికే మనతో ఫ్రెండ్షిప్ చేస్తారు, మనం మనల్ని ఉద్ధరించడానికి ఉద్ధరించడానికి కాదు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకొని తిరగబడటం నేర్చుకోండి. వీధుల్లో ప్రచారాలకు వస్తే ఊరుకోకండి. వాళ్ళ చర్చిలో వాళ్ళు ప్రచారాలు చేసుకుంటారో సంకనాకుతారో మనకు అనవసరం. మన ఇళ్ళ ముందుకు వచ్చినప్పుడు చెప్పులతో కొట్టండి అమ్మా. ఇంకా మీరు ఊరుకోకండి. మనం మనకెందుకు అనుకోకండి. మన పిల్లలకి ఎవరైనా మనం ఏమనంటే మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. అలాగే మన దేవుణ్ణి మనం అనుకో అంటే ఊరుకున్నప్పుడు మనం అసమర్థులమే. మనం ఆయన పూజిస్తే ఆయన ఇచ్చిన శరీరం, ఆయన ఇచ్చిన దేహం, ఆయన ఇచ్చిన ఆత్మ, మనం అంతా ఆయన ఇచ్చిందే. ఆయన ఒక మాట అంటే మనం ఎలాగ భరించి ఊరుకుంటాం? మన కుటుంబంలో ఎవరికి ఒక మాట అంటేనే మనం తట్టుకోలేమే. అలాంటిది నిత్యం మనం పూజించాం మన భగవంతుడిని ఇంత దూషిస్తున్నారే, మీరంతా ఎలా ఊరుకుంటున్నారు? మీరందరూ తిరగబడండి. నేను కూడా నేను కూడా టూ ఒక రెండు నెలల క్రితం వరకు నాకు ఇవేవి తెలియదు ఎంత జరుగుతుందని. నేను కూడా నాకు పెద్ద పట్టించుకోలేదు. కానీ నా వరకు వస్తే నేను ఊరుకోను. ప్రతి హిందూ కూడా తిరగబడాలి. చిన్న పిల్లలతో సహా భగవద్గీత భగవద్గీత గురించి చెప్పండి. ఈ పాషాణ మతాల గురించి కూడా బయటకు వెళ్తే చాలా ప్రమాదం, చాలా దరిద్రంగా ఉన్నది. ఎవరితో అన్య మతస్థులతో మాట్లాడనివ్వకండి. వాళ్ళు సమానం కాదు, వాళ్ళు వేరు మనం వేరు. వాళ్ళు సమానం అయితే ఈరోజు మనకి ఇంత ఇంత నష్టం వాళ్ళు చెయ్యరు. మన దేవుళ్ళని విగ్రహ మనం అన్ని మతాలు సమానం అనుకుంటే మన దేవుళ్ళని ఎందుకు వాళ్ళు పూజించరు? మన ప్రసాదాలు ఎందుకు తినరు? సమానం అన్నప్పుడు మనతో కలిసిమెలిసి ఉండాలి కదా. మనల్ని ఎందుకు వాళ్ళు ఇదవుతారు, అంత అంత దూరంగా ఉంచుతారు, వాళ్ళు దూరంగా ఉంటారు. అన్ని మతాలు సమానం కాదు, అది ఒకప్పుడు మాట. అప్పుడు ఆ విధంగా మన మన పూర్వీకులు అప్పుడు వాళ్ళు చాలా అమాయకంగా ఉండేవారు, ఆ విధంగా ఉండేవారు. ఇప్పుడు అది కాదమ్మా, అన్ని మతాలు సమానం కాదు. పిల్లలకి అన్ని మతాలు సమానం కాదనే పెంచండి. వాళ్ళే మనం మనమే మన మన హిందూ దేవుణ్ణి, మన ధర్మాన్ని, మన గ్రంథాన్ని మనం రక్షించుకోవాలి. అర్థమైందా? మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. దయచేసి మీరు అందరూ తిరగబడడం నేర్చుకోండి. నాకెందుకు నాకెందుకు అని మాత్రం ఊరుకో, స్వార్థంగా మాత్రం తీసుకోకండి. ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోండి. ఈరోజు మన హిందువుల సంఖ్య తగ్గుతుంది. నా కొడుకులు చాలా మత మార్పిడి ముఠా ఎక్కువైపోయింది. అమాయకులు చదువులేని అందరినీ తీసుకెళ్ళిపోతున్నారు, కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నారు. దయచేసి అందరూ మేల్కోండి, అందరూ తిరగబడండి. ప్రతి ఒక్క మన ఇంటి ముందుకు వచ్చి మత మార్పిడి చేసిన చేస్తాననుకుని వచ్చినోడికి చెప్పుతో కొట్టండి. ఓకేనా? అర్థమైంది కదా నేను చెప్పింది. ఇవన్నీ నేను చదివినందుకు తప్పుగా అనుకోకండి. ఇవన్నీ వాడు మన గ్రంథం గురించి నీచంగా మాట్లాడాడు కాబట్టి నేను ఇవన్నీ చదవాల్సి వచ్చింది. ఇంకా చాలా ఉన్నాయి. ఇకపోతే మనం మనం హిందువులుగా పుట్టాము, హిందువులుగానే మనం బ్రతుకుదాం, హిందువులుగానే చేద్దాం. డబ్బు కోసం మనం ఏం అమ్ముకోం కదా. మనం మనకు ఏదో ఆకలి అని చెప్పేసి మనం డబ్బు కోసం దిగజారిపోం కదమ్మా.
అలాగే మనం మనం హిందుత్వంలో పుట్టాము, హిందుత్వంలోనే చద్దాం. జై శ్రీరామ్.